మహారాజ్ की జై. మరి గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని వనస్థలిపురంలోని సచివాలయ నగర్లో నేతాజీ బాల యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి గత 7 సంవత్సరాలుగా ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మరి మా వీధిలో ఉన్న మేము బయట మా ఆధ్వర్యంలో యువకులము మన ఓపెన్ ఆడిటోరియంలో పెద్ద వినాయకుడిని నెలకొల్పిన, మరి నేను ఉంటున్న వీధిలో కూడా పిల్లల్లో ఏదైతే భక్తి భావము, జాతీయ భావము, ఐక్యత కలగాలనే ఉద్దేశంతో మేము ఆ రోజు ఇక్కడ గణేష్ మండపాన్ని నిర్వహణ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి మా బస్తీలోని అందరూ మహిళలు, పిల్లలు, కుటుంబ సభ్యుల సహకారంతో ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈరోజు పిల్లల్ని మనము ఎంతో విజ్ఞానం ఉండాలి, చదువుకోవాలి, ఉన్నత స్థానాలు అధిరోహించాలని ఆలోచిస్తున్నాం. కానీ పిల్లల్లో మరి దేశభక్తి కానీ దైవభక్తి కానీ రావాలనే ఉద్దేశంతో మరి ఈ రోజైతే చిన్నతనం నుంచి మనం ఇలాంటివి పిల్లల్లో ఉత్సాహపరిస్తే వాళ్ళు ఒక వినాయకుడు పెట్టడం అంటే ఒక లీడర్షిప్ పెరుగుతుంది, ఒక వినాయకుడు పెట్టడం అంటే లెక్కలు తెలుస్తాయి, ఒక వినాయకుడు పెట్టడం అంటే ఐక్యత తెలుస్తుంది, ఒక వినాయకుని పెట్టడం అంటే అందరితో ఎలా మెలగాలో తెలుస్తుంది. ఈ విధంగా మనము పిల్లల్లో ఆ భావాన్ని కూడా తెచ్చిన వాళ్ళం అవుతామని ఉద్దేశంతో ఇటు వినాయకుని మరి భక్తితో పూజించడము, ఆ స్వామివారి కృపకు పాత్రలవడము, మరి మనము భవిష్యత్తులో కూడా ఆ స్వామివారి ఆశీస్సులతో పిల్లలందరూ మంచి భవిష్యత్తుని ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.